Hi hello friends, welcome to my channel. Video చూస్తే అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో పెట్టి, ఇంకా ఇప్పుడైతే కుదిరిందనమాట. చాలా పనుల మీద ఉండి వీడియోలు పెట్టడానికి అస్సలు కుదరలేదు, ఇంక ఇప్పుడైతే కుదిరింది. ఇంకా నేను వరదరాజ స్వామి గుడి వీడియో పెట్టాను కదా, ఇంకా అలాగే దానికి సీక్వెన్స్ మహాబలిపురం వెళ్ళామన్నమాట. అక్కడ నుంచి ఇంకా ఆ వీడియో అయితే ఇదండి. మా ఛానల్ని అయితే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీకు ఏమనిపిస్తే అది కామెంట్ అయితే పెట్టండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా మేమైతే రూమ్ తీసుకొని అక్కడ రూమ్లో ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బయటకైతే వచ్చామండి. మేము బయటకు వచ్చినప్పుడు వచ్చేసి 4:30 5 అలా అయింది టైము. ఇంకా అక్కడ నుంచి వచ్చేసి ఇంకా టికెట్ తీసుకొని మా పాపకు ఒక క్యాప్ అయితే కొన్నానండి నేను. ఇంకొక టికెట్ తీసుకొని లోపలికైతే వచ్చాము. ఇంతకీ ఎక్కడికి వచ్చామనేది చెప్పలేదు కదా, షోర్ టెంపుల్ అండి. మహాబలిపురంలో షోర్ టెంపుల్ చాలా బాగుంది అసలు. నేనైతే అసలు అనుకోలేదన్నమాట. మేము ఫస్ట్ వచ్చేసి అవి కంచి అవి ఒక్కటే ప్లాన్ చేసుకున్నాము, కానీ తర్వాత మ్యాప్లో చూస్తే ఇది కనిపించింది మహాబలిపురం, అసలు బీచ్ ఉంది కదా అని చెప్పేసి అయితే వెళ్ళామన్నమాట. దీని పేరు వచ్చేసి షోర్ టెంపుల్ అంట. అసలు చాలా అంటే చాలా బాగుంది, చిన్న గుడే అసలు. మేమైతే సాయంత్రం పూట వచ్చాము కదా, అందుకు కొంచెం చీకటి పడేంతవరకే అయ్యిందనమాట. ఇంకా మేమైతే ఇంకా లోపలికి వెళ్ళిపోయాం. పిల్లలైతే వెళ్ళారు చూడండి. అసలు మొత్తం రాయి అనమాట, ఇంచు ఇంచు నీట్గా చెక్కారు. అసలు చాలా బాగుంది. మన ఇండియన్స్ కంటే ఫారినర్స్ ఎక్కువ ఉన్నారండి. ఇంకొక విషయం ఏంటంటే మన ఇండియన్స్కి అయితే 40 రూపీస్ టికెట్ ఒక్కొక్కరికి వచ్చేసి, ఫారినర్స్కి అయితే 600 అనమాట. ఇదొకటి. ఇంకా అక్కడైతే చిన్న కోనేరు మాది ఉండిందండి అసలు, ఆ గుడి పక్కనే అనమాట ఇది. దీనికి ఏదో ఒక పేరు ఉందంట, నాకైతే తెలీదు, తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా అక్కడైతే తిరుక్కొని వచ్చి కూర్చోంటే ఫారినర్స్ వచ్చేసి ఒక ఫోటో ఇస్తారా అని అడిగారనమాట వాళ్ళు. ఇంకా సరే అని చెప్పేసి అయితే ఇంకా మేమైతే ఫోటో దిగాము. వాళ్ళు ఎంత బాగా మాట్లాడుతున్నారు అసలు, తెలుగు రాకపోయినా కూడా బాగా చక్కగా అసలు ఎంత బాగా మాట్లాడుతున్నారో. ఇంకా మేమైతే ఇంకా అక్కడ వాళ్ళతో కాసేపు కూర్చొని ఇంకా తర్వాత అయితే వెళ్తున్నామండి. ఇంకా ఇక్కడ నుంచి బీచ్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి అయితే ఇంకా చీకటి పడిపోతుంది, మళ్ళీ ఎక్కువ చీకటి అయితే బీచ్లో ఉన్నివ్వరు అని చెప్పారు, అందుకనేసి అయితే వెళ్తున్నామన్నమాట. ఇంకా టెంపుల్ చూసుకొని ఇంకా వెళ్తుంటే మామిడికాయలు అయితే కనిపించాయి. అసలు మనకైతే చాలా ఇష్టం కదా, ఎంతమందికి ఇష్టమో మామిడికాయలు కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం అనమాట, ఎక్కడ కనిపించినా వదలుకోకుండా తినేస్తాము. ఇంకా అక్కడ నుంచి బయటకు వచ్చి లెఫ్ట్ లెగ్ తిరిగితే బీచ్ రోడ్ ఉంటుందన్నమాట.
ఇంకా అక్కడ నుంచి వెళ్తున్నాము. ఇంకా మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి బీచ్లోకి వెళ్ళేంత వరకు బొమ్మలు, టీషర్ట్లు, హ్యాండ్ బ్యాగ్స్, చెప్పులు, షార్ట్స్ మొత్తం ఉన్నాయన్నమాట. అన్నీ చూపించడానికైతే నాకు కుదరలేదు. ఇంకా ఇది బీచ్లోకి ఎంటర్ అయితేనే చూడండి, ఇవన్నీ గవ్వలతోనే చేసినవి అనమాట. ప్రతి ఒక్క ఐటము ఉంది, కానీ గవ్వలతో చేసింది ఏదైనా ఇంట్లో పెట్టుకోకూడదు అని అంటారు. అందుకే నేనైతే ఏం తీసుకోలేదండి అస్సలు. ఇంకా బీచ్లోకి వెళ్ళగానే ఇంకా గేమ్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. బెలూన్ షూటు, రింగులు, ఇంకా పిల్లలు ఆడుకునేటివి మొత్తం చాలా ఉన్నాయి. ఇంకా ఫుడ్ తినే వాళ్ళకి మొత్తం నాన్ వెజ్ ఫుడ్డే ఉందండి బీచ్ దగ్గర అంతా. ఇంకా చాలా అయితే ఉన్నాయన్నమాట. లోపలికి వెళ్ళాక ఇసుక కదా, అసలు కాళ్ళు అయితే విపరీతంగా నొప్పులు వచ్చేసాయి నడిచి నడిచి. పిల్లలు కూడా అలసిపోలేదు, మేమైతే అలా అలసిపోయామన్నమాట. పానీపూరి అన్నీ కూడా ఉన్నాయి బీచ్లో. ఇంకా హార్స్ కూడా ఉంది. ఈ అక్క చూడండి ఎవరో ఎట్లా ఎక్కి కూర్చుందో, నాకైతే భలే నవ్వు వచ్చింది. అక్క ఎక్కి కూర్చున్నాక బేరం ఆడుతుందన్నమాట వాళ్ళతో. ఇంకా మేమైతే ఇంకా ముందరికైతే వెళ్ళామన్నమాట. పిల్లల్ని ఎక్కుతారా అని అడిగితే వాళ్ళు భయపడుతున్నారు, ఇంకా అందుకే పిల్లల్ని అయితే ఎక్కించలేదు. లోపలికైతే వెళ్ళాము. అసలు దగ్గరికి వెళ్తేనే కళ్ళు అయితే మబ్బులు వచ్చేసాయండి అసలు. మేమైతే ఫస్ట్ టైం బీచ్ చూడడము. ఇంకా నీళ్ళు వస్తున్నాయి కదా మిందికి, అది కళ్ళు తిరిగినట్లు అయిపోయింది ఫస్ట్. మా బాబు కూడా అలాగే అన్నాడు, కానీ కాసేపు కూర్చొని మళ్ళీ వచ్చాడనమాట నీళ్ళల్లోకి. అసలు చాలా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలైతే. కానీ ఫస్ట్లో అయితే చాలా ఇబ్బంది పడినారు కాసేపు. ఇంకా పిల్లలకే కాదు నాకు కూడా అలాగే ఉన్నింది. ఇంకా అందుకు ఇంకా కాసేపు అయితే బయటకు వచ్చేసి మళ్ళీ పోయి ఇంకా కూర్చున్నాం అనమాట నిలబడుకోకుండా. అసలు చాలా బాగా అనిపించింది అనమాట అన్ని నీళ్ళు మీదికి రావడము. అసలు ఎంత దూరం కూర్చున్నా కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట అవి. చిన్న చిన్న పిల్లలందరూ ఎలా ఆడుకుంటున్నారో దాంట్లో, మాకే భయం వేసింది అసలు, ఎన్నెన్ని నీళ్ళు వస్తున్నాయో. ఇంకా జనం అయితే చాలా ఉన్నారండి. ఇప్పుడు మేము వచ్చేసి టైం వచ్చేసి 5 అలా అయింది. అయినా కూడా జనం అయితే ఇప్పుడిప్పుడే ఎక్కువైపోయారనమాట. ముందు కంటే మేము వచ్చినప్పుడు కంటే స్టార్టింగ్లో ఇప్పుడే జనం ఎక్కువ అయిపోయారు. ఇంకా మా పిల్లలు అయితే చాలా బాగా ఆడుకున్నారండి. మేము ఇంక బీచ్లో బాగా చీకటి పడే వరకు ఆడుకున్నాంలేండి. ఇంకా ఆ తర్వాత రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ కృష్ణ మండపము, కృష్ణుని వెన్న ముద్ద అవన్నీ చూసామన్నమాట. అవన్నీ నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను, మిస్ అవ్వకోకుండా చూడండి. అసలు మెయిన్ థింగ్ అయితే ఇవి చాలా బాగున్నాయి. అవి బీచ్ కంటే అవే చాలా బాగున్నాయి. మొత్తం అన్ని రాళ్ళతోనే చేశారండి అవి. కృష్ణ మండపం అనేది చాలా పెద్దది, మొత్తం అంతా ఒకటే రాయితో చేశారంట. అసలు మా పిల్లలు చూడండి, అసలు నీళ్ళు మీదకి వస్తే ఎక్కడికో వెళ్ళిపోయారనమాట. నాకే భయం వేసింది అట్లా ఆ టైంలో.
అన్ని నీళ్ళు వచ్చేసాయి పాపం, ముక్కుల్లేకంతా ఉప్పులు ఉప్పులు ఉన్నాయి నీళ్ళు కూడా అస్సలు. ఇంకా చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు, బాగా ఆడుకున్నారు. ఇంకా రూమ్కి వెళ్ళగానే స్నానం చేయించానండి, ఎందుకంటే జుట్టు అంతా ఊడిపోతుంది నీళ్ళల్లో నాంతే అని చెప్పేసి. ఇంకా సరేలేండి కాసేపు కూర్చొని ఇల్లు కట్టుకొని నీళ్ళు వస్తాయంటే ఇంకా వాళ్ళు మొదలు పెట్టగానే నీళ్ళు వచ్చేసాయి. ఇంకా అలాగే బకెట్ అవైతే కొన్నానండి, దాంతో కూడా బాగా ఆడుకున్నారనమాట. చాలాసేపు ఉన్నాము, ఒక 2 అవర్స్ అలా ఉన్నామన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. ఇంకా నీళ్ళు అయితే చాలా బాగున్నాయి, అసలు ఎంత పెద్దగా ఉందో అంత బాగుందన్నమాట. నేనైతే అసలు అనుకోలేదు ఇలా ఉంటుందని చెప్పేసి. ఇంకా మా అమ్మ వాళ్ళైతే పైన ఉన్నారు, గంగా కూడా మా ఆయన కూడా పైనే ఉన్నాడనమాట వీడియో తీసుకుంటా. ఇంకా మా పిల్లలైతే ఇవి చూడండి, ఇవి కొన్నాను, దీంతో అయితే కాసేపు ఆడుకున్నారు. ఇంకా మా పాప ఏం చేసిందంటే ముందరికి వచ్చేసి పెట్టేసింది అనమాట. నీళ్ళు ఒక్కసారిగా వచ్చి మొత్తం బొమ్మలన్నీ లాక్కొని వెళ్ళిపోయాయి. ఇంకా లాస్ట్కు రెండో మూడో చిక్కాయి అనమాట. ఇంకా మిగిలినవన్నీ పోయాయి, నీళ్ళు అసలు కనిపించలేదు. ఇంకా కాసేపు అయితే వీళ్ళని ఆడుకొని ఇచ్చానండి మేము పక్కన కూర్చొని. ఇంకా వీళ్ళైతే చాలా బాగా ఆడుకున్నారు. అసలు పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈ వీడియో చాలా లేట్ అయిందండి పెట్టడము, అసలు 2 వీక్స్ అయిపోయింది నేను వీడియో అప్లోడ్ చేసి, అసలు కుదరలేదనమాట పనుల మీద ఉండి కొంచెము. ఇంకా చేద్దాము అని చెప్పేసి అయితే మళ్ళీ వీడియోలు అయితే స్టార్ట్ చేశాను. ప్లీజ్ మమ్మల్ని అయితే సపోర్ట్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూడండి ఇలా చీకటి పడిపోయిందనమాట. ఇవన్నీ చూడండి మొత్తం రాళ్ళతో చేసినవి, ఎంత బాగున్నాయో విగ్రహాలు అయితే. నేనైతే ఎక్కడా చూడలేదండి, ఇక్కడ మహాబలిపురం అంతా విగ్రహాలే ఉన్నాయి. ఇంకా ఈ వీడియో అయితే ఇంక ఇక్కడ నుంచి రూమ్కి అయితే వెళ్ళిపోయామండి. ఇది వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది, మొత్తం ఇదంతా క్లియర్గా చూపిస్తాను, మిస్ అవ్వకోకుండా చూడండి. చాలా బాగుంటుంది అసలు కృష్ణ మండపం, ప్రతి ఒక్కటి చెక్కారనమాట రాయితో. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.